అందరికీ నమస్తే, welcome to my channel SouthAfricaLo Mi Adapaduchu.
Hello అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to my channel SouthAfricaLo Mi Adapaduchu. నా ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాగే మీ ఎంకరేజ్మెంట్, మీ సపోర్ట్ ఇలాగే ఉండాలండి. మన గోల్స్ తొందరగా రీచ్ అవ్వాలంటే అంతా మీ చేతిలోనే ఉందండి. సో నేను ఇవాళ ఈ వ్లాగ్లో వచ్చేసి మీకు ఒక యూనిక్ రెసిపీ మీకు చూపించబోతున్నానండి. సో నేనైతే ఈ వ్లాగ్లో ఒక పచ్చడి అయితే మీకు చేసి చూపిస్తున్నాను. అది కూడా ఒక ఫ్రూట్తో మీకు పచ్చడి ఎలా చేసుకోవాలో అనేది చూపిస్తాను. చాలా చాలా టేస్టీగా ఉంటుంది, చాలా యూనిక్ రెసిపీ అండి. టేస్ట్ కూడా దాని తగ్గట్టే ఉంటుంది. సో మరి ఏ ఫ్రూట్తో చేస్తున్నాను అనేదే కదా మీ క్వశ్చన్. నేను వచ్చేసరికి ఇవాళ ఈ వ్లాగ్లో యాపిల్తో మీకు పచ్చడి చేసి చూపించబోతున్నాను అనమాట. ఇది వచ్చేసరికి గ్రీన్ యాపిల్స్ అండి. ఈ పచ్చడికి గ్రీన్ యాపిల్స్ అయితేనే బాగుంటాయి. చూడండి, వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది కదా, అలాంటి వాటితో అయితే పచ్చడి చాలా బాగుంటుంది. సో ఇంకెందుకు ఆలస్యం, ఇంక ఈ గ్రీన్ యాపిల్ పచ్చడి ఎలా చేయాలి, ఎలా ఉంటుంది అనేదే కదా మీ డౌటు. సో ఇంకెందుకు ఆలస్యం, పదండి అయితే రెసిపీలోకి వెళ్ళిపోదాం. గబగబా చేసేసి మనము వేడివేడి అన్నంలో తినేయచ్చు. ఓకేనా, let's go.
ముందుగా నేను ఈ గ్రీన్ ఆపిల్ పచ్చడి నేను చేసే ముందు నేను ఏం చేశానంటే ఒక హాఫ్ అన్ అవర్ గోరువెచ్చని నీళ్ళలో ఉప్పేసి దాంట్లో అయితే నానబెట్టానండి ఫ్రూట్స్. ఏ ఫ్రూట్స్ అయినా సరే మనము కొనిన తర్వాత ఇలాగ అరగంట ముందు తినే ముందు చక్కగా ఉప్పేసి ఇలా గోరువెచ్చని నీళ్ళలో నానబెడితే దాంట్లో ఏమన్నా మందు కొట్టినా లేదా వ్యాక్స్ ఏమన్నా ఉంటే పోతుందండి. సో ఇది ఒక చిన్న చిట్కానే అనుకోండి. ఇలాగా ఫ్రూట్స్ మనం తినే ముందు ఇలా చేసుకుంటే చాలా మంచిదన్నమాట. నేను
ఇప్పుడు గ్రీన్ యాపిల్ పచ్చడికి మనకు కావాల్సినవి ఇంగ్రీడియంట్స్ ఏంటో చూసేద్దాం పదండి. నేనైతే ఇందాక చూపించినట్టు చూసారు కదా, చక్కగా మీరు శుభ్రంగా కడుక్కొని నేనైతే 2 యాపిల్స్ మాట, 2 గ్రీన్ యాపిల్స్. ఇవి మీ టేస్ట్ చూస్తే స్వతహా ఇవైతే పుల్లగానే ఉంటాయి అన్నమాట. సో ఈ పచ్చడికి చాలా చాలా టేస్ట్ ఎన్హాన్స్ చేస్తూ ఉంటుంది. సో దీనికి మనకి చింతపండు ఎక్కువ పట్టదన్నమాట. సో దీంట్లో చింతపండు అనేది కొంచెం తక్కువే పడుతుంది అన్నమాట. సో గ్రీన్ యాపిల్స్ కట్ చేసి పెట్టుకున్నాను 2. దీంట్లో మనము 2 టేబుల్ స్పూను శనగపప్పు, అలాగే 2 ఎల్లుల్లిపాయ రెబ్బలు, అలాగే 1 టీ స్పూన్ జీరా, అలాగే 1 టేబుల్ స్పూన్ ఏమో మినపప్పు, అలాగే 1 టేబుల్ స్పూన్ నువ్వులు. ఏ నువ్వులన్నా తీసుకోవచ్చు, తెల్లవి కానీ మీ దగ్గర ఉన్న నువ్వులు తీసుకోండి. సో అలాగే ఇది 5 పచ్చిమిర్చి, 5 ఎండుమిర్చి, సో సమానంగా తీసుకున్నాను. సో 2 రకాల పచ్చిమిర్చి ఎండుమిర్చి యాడ్ చేసుకుంటే బాగుంటుందండి. ఎండుమిర్చి ఏమో టెక్స్చర్ మనకి చాలా బాగా కనిపిస్తూ ఉంటుందన్నమాట. అలాగే టేస్ట్ కోసం మనము గ్రీన్ చిల్లీస్ వాడతాం ఇక్కడ, అలాగే కారం కోసం అన్నమాట. మీ కారం తగ్గట్టు ఇంకా మీకు కావాలంటే పెంచుకోండి. అలాగే 1 టేబుల్ స్పూన్ ధనియాలు కూడా తీసుకున్నాను అనమాట. సో ఇవి మనము ఫస్ట్ వేయించుకుంటాం అన్నమాట.
వేయించుకున్న తర్వాత ఏంటి ప్రాసెస్లో మీకు చెప్తాను. అలాగే నేను చింతపండు కొంచెం తీసుకున్నాను, చూసారు కదా. సో చాలా కొద్దిగా చాలండి. సో ఎందుకంటే యాపిల్ అనేది ఈ గ్రీన్ యాపిల్ కొంచెం పుల్లగానే ఉంటుంది కాబట్టి మనకు అంత పట్టదు. సో దాంట్లోనే కొంచెం మనము వేయించుకున్నప్పుడే కరివేపాకు రెబ్బేసుకుంటాము, అలాగే మనం పోపులో కూడా యూస్ చేస్తాము. తర్వాత ఫైనల్గా గార్నిష్ కోసం అన్నమాట కొత్తిమీర, ఉల్లిపాయలు, ఎల్లుల్లిపాయలు ఏమో పోపులో యూస్ చేస్తాము. సో పోపు ఎలా పెట్టుకోవాలనేది కూడా మీకు చూపిస్తాను. ఇంకెందుకు ఆలస్యం, మరి చక్కగా మనమైతే గ్రీన్ యాపిల్తో పచ్చడి చేసేసుకుందామా, పదండి. ఇప్పుడు మనము ప్యాన్ పెట్టుకొని వేడెక్కిన తర్వాత నేను ఇక్కడ కొంచెం ఆలివ్ ఆయిల్ వాడుతున్నానండి, ఎందుకంటే పచ్చడికి కొంచెం తక్కువే పడుతుంది కాబట్టి 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. సో నాన్ స్టిక్ ప్యాన్ అయితే మనకి కొంచెము ఆయిల్ తక్కువే పడుతుంది కాబట్టి నేనైతే 2 టేబుల్ స్పూను ఆలివ్ ఆయిల్ వేసుకున్నా. మీకు నచ్చిన ఆయిల్ మీరు వేసుకోవచ్చు చక్కగా. సో ఫస్ట్ ఆయిల్ వేడెక్కగానే చక్కగా మీరు శనగపప్పు వేసుకోండి. ఇక్కడ 2 టేబుల్ స్పూను శనగపప్పు, అలాగే 1 టేబుల్ స్పూను మినపప్పు వేసుకున్నానండి. సో చక్కగా మీరు వేయించుకోండి, బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవడమే. చూసారు కదా, పప్పు చక్కగా వేగిపోయిందండి. దీంట్లో మనము పచ్చిమిర్చి యాడ్ చేసుకుందాము. 5 వరకు వేసుకున్నాను, మీ కారం తగ్గట్టు వేసుకోండి. ఇక్కడ నేను 2 యాపిల్ తీసుకున్నాను కాబట్టి నాకు సరిపోతుంది కారము. ఎండుమిర్చి కొంచెం ఇవన్నీ వేగిన తర్వాత వేసుకుందాము, లేకపోతే మాడిపోతుంది. తర్వాత ధనియాలు వేసుకున్నానండి. ఇది 1 టేబుల్ స్పూన్ ధనియాలు, అవి కూడా వేసుకొని వేయించుకోండి. తర్వాత నువ్వులు, అలాగే జీరా 1 టీ స్పూన్ జీరా, అలాగే 1 టేబుల్ స్పూన్ నువ్వులు, ఇవి కూడా చక్కగా వేయించేసుకోండి. ఫైనల్గా మన దగ్గర ఎండుమిర్చి అయితే ఏదైతే ఉందో ఎల్లుల్లిపాయలు 2 ఎండుమిర్చి అది కూడా వేసేసుకోండి. అలాగే 4 కరివేపాకు రెబ్బలు. ఇప్పుడు ఇదంతా తాలింపు చక్కగా వేగిన తర్వాత మనము యాపిల్ ముక్కలు కోసి పెట్టుకున్నాం కదా, గ్రీన్ యాపిల్, అది వేసేసుకోవడమే. ఈ పచ్చడికి బేసిక్గా గ్రీన్ యాపిలే బాగుంటుందండి. మన దగ్గర రెడ్ యాపిల్లో కూడా వాటర్ కంటెంట్ కస్కస్ అనేది ఒక యాపిల్ ఉంటుంది. సో రెడ్ కలర్ నీరున్న యాపిల్ మాత్రము ఇది మనం అన్నంలో వేసుకొని తినడానికి బాగోదండి. ఆ చట్నీ ఇడ్లీలోకి కానీ బ్రేక్ఫాస్ట్ దోశల్లో కానీ అలాగే సాస్ లాగా మనము
చేసుకోవచ్చు ఆ రెడ్ యాపిల్ అనేది. నేను అది ఎప్పుడన్నా మీకు కుదిరినప్పుడు చూపిస్తాను. ఇది మనము అన్నంలో నంచుకొని తినచ్చు మాట చక్కగా. అలాగే ఇడ్లీలో కూడా బాగుంటుంది, దోశల్లో బాగుంటుంది. ఎందుకంటే దీంట్లో కొంచెం పులుపు, ఆ స్వీట్నెస్ అనేది ఈ గ్రీన్ యాపిల్లో ఉంటుంది కదండి. తీయగా ఉండేది కాకుండా ఇలాగా గ్రీన్ యాపిల్ పుల్లగా ఉండేది తీసుకుంటే పచ్చడికి చాలా చాలా టేస్ట్ అనేది ఇస్తుందన్నమాట. సో చక్కగా ఈ యాపిల్ కూడా వాటిలో వేయించేసుకోండి. కాస్తంత చిటికెడు ఉప్పు వేసుకొని, ఓకే, ఉప్పు వేసుకున్న తర్వాత కొంచెం మగ్గించండి. సో ఈ యాపిల్ అనేది కొద్దిగా సాఫ్ట్ అవుతే కొంచెం బాగుంటుంది, మరీ ఉడకక్కర్లేదండి, సాఫ్ట్గా ఉంటే బాగుంటుంది. ఒక్క 2 నిమిషాలు ఉప్పు వేసిన తర్వాత మగ్గించుకోండి. చూసారు కదండి, చక్కగా యాపిల్ అనేది ఇక్కడ చూస్తే కొంచెం కలర్ టెక్స్చర్ ఇలా చేంజ్ అవుతుందన్నమాట. లైట్ గ్రీన్ నుంచి ఇలా చేంజ్ అవుతుంది. మనకి మరీ సాఫ్ట్గా అయిపోకూడదు. సో యాపిల్ బాగానే అయినాయండి. ఒక 2 నిమిషాలు అలా మగ్గించిన తర్వాత చింతపండు వేసేసుకోండి ఇందులో. సో చింతపండు కొంచెం యాడ్ చేసుకోండి. ఓకే, కొద్దిగా వేసుకొని కలుపుకోండి. పచ్చివాసన అవి పోయే వరకు కలుపుకోవాలన్నమాట. ఆల్మోస్ట్ అన్నీ చక్కగా మగ్గిపోయినాయండి. జస్ట్ ఇది ఒక దగ్గర దగ్గర అన్నీ మనం రెడీ పెట్టుకుంటే 5 నిమిషాల్లో అయిపోతుందండి. సో ఫైనల్గా దీనికి మనము కాస్తంత కొత్తిమీర యాడ్ చేసుకోండి. ఓకే, కొత్తిమీర యాడ్ చేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసే ముందు కాస్తంత ఉప్పు వేసుకోండి. మనకి ఫైనల్గా సరిపోకపోతే మళ్ళీ వేసుకోవచ్చు. ఇక్కడ ఒక హాఫ్ టీ స్పూన్ వరకు వేసుకున్నాను నేను. సో మనకి ఉప్పు సరిపోకపోతే చక్కగా మిక్సీలో మనం ఆడించుకున్నప్పుడు చూసి వేసుకోవచ్చు కదా. ముందుగానే ఎక్కువ వేసుకున్నామంటే మనకి ఎక్కువ అయిపోతుంది కదా. ఒక్కొక్కసారి ఎక్కువ అవుతే మనము పచ్చడి పాడైపోతుంది, టేస్ట్ అది బాగోదు. సో చక్కగా ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఉప్పు అంతా ఆ వేడికి కలిసిపోతుంది వేడికి. సో చూసారు కదా, మనకి గ్రీన్ యాపిల్ పచ్చడి రెడీ అయిపోయిందండి. అన్నీ వేయించేసుకున్నాం కావాల్సినవి అన్నీ. సో ఇవి మిక్సీ పట్టేసుకోవడమే అన్నమాట. ఇది చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకున్న తర్వాత మీకు ఫైనల్గా మీకు పోపు ఎలా పెట్టుకోవాలో చూపిస్తాను, ఓకేనా?
సో ఇది చల్లారిందండి పచ్చడి అనేది. మనము మిక్సీలో వేసుకొని పట్టేసుకుందాము. ఇప్పుడు దీన్ని కచ్చాపచ్చాగా మనము గ్రైండ్ చేసుకుందాము. ఇప్పుడు మనం పల్స్ యూస్ చేస్తూ మనము కచ్చాపచ్చాగా పచ్చడి వేసుకుందాం.
చూసారు కదా, ఇలాగా మనము కచ్చా పచ్చాగా ఇలాగ వేసుకోవాలన్నమాట. ఎక్కువ పేస్ట్ లాగా వేసుకుంటే అన్నంలో తినేటప్పుడు బాగోదండి. ఇదైతే పుల్ల పుల్లగా తీయ తీయగా చాలా టేస్టీగా ఉంటుంది. అసలు గ్రీన్ యాపిల్తో చేసాము అనేదే మనకి తెలియదు మాట, అంత టేస్టీగా ఉంటుంది. సో ఇప్పుడు మనం దీంట్లో పోపు పెట్టుకుందాం. చూసారు కదండి, నేనైతే ఒక గిన్నెలోకి తీసేసుకున్నాను. టేస్ట్ అయితే చాలా చాలా బాగుందండి. అలాగే ఉప్పు అది అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఇప్పుడు మనం పోపు పెట్టేసుకుందాం, ఓకేనా? అదే ప్యాన్లో నేనైతే ఒక హాఫ్ టేబుల్ స్పూను చక్కగా నెయ్యి అయితే వేసుకున్నానండి. ఏ పచ్చడి కన్నా చక్కగా నెయ్యితో తాలింపు పెట్టుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. సో చక్కగా ఇందులో మనకు ఆల్రెడీ కచ్చా పచ్చాగా మనం చేసుకున్నాం కాబట్టి మనం ఎక్కువ ఇందులో పప్పులు అవి వేయక్కర్లేదు, లైట్గా వేసుకుందాము, ఓకేనా? పోపుకి కాస్త మినప్పప్పు, జీరా, అలాగే కాస్త హాఫ్ హాఫ్ టీ స్పూను ఆవాలు, చిటికెడు మెంతులు, అలాగే ఇందులోనే వెల్లుల్లిపాయలు చిన్న ముక్కలు లేదా దంచుకొనన్నా వేసుకోండి. తర్వాత కరివేపాకు, ఎండుమిర్చి ఒకటే వేసుకుంటున్నాను, అలాగే ఇంగువ. అంతేనండి, పోపుకి చక్కగా వేగిన తర్వాత మనము పచ్చడిలోకి వేసేసుకోవడమే. చూసారు కదండి, పోపు చక్కగా వేగిపోయింది. మనము ఇప్పుడు పచ్చడిలోకి వేసేసుకుందాం. ఇప్పుడు పోపు ఇందులో వేసేసుకోండి. అలాగే మనము ఇది పచ్చి ఉల్లిపాయలు వేసుకొని కలుపుకొని తింటే చాలా బాగుంటుందండి పచ్చడి. సో చక్కగా పచ్చి ఉల్లిపాయ వేసుకోండి పైన, అలాగే కాస్తంత కొత్తిమీర. చూసారు కదా, మనకి గ్రీన్ ఆపిల్ పచ్చడి రెడీ అయిపోయిందండి.
చూసారు కదండి, వేడి వేడి గ్రీన్ ఆపిల్ పచ్చడి రెడీ అయిపోయింది. స్మెల్ మాత్రం సూపర్ అండి. ఆ నెయ్యితో తాలింపు వేస్తాం కదా, పుల్ల పుల్లగా కొంచెం తీయ తీయగా చాలా బాగుంది. ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు కూడా బాగా నచ్చుతుందని అనుకుంటున్నాను. మీరు కనుక ట్రై చేస్తే కనుక నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. గ్రీన్ యాపిల్తో చేసామనే ఎవరు అనుకోరు. సో చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. మామూలు వెజిటేబుల్స్తో మనం ఎలా చేసుకుంటామో అలాగే ఉంటుంది టేస్ట్. ఒకవేళ ఎవరైనా మన ఇంటికి గెస్ట్ వస్తే ఇది ఒకసారి ట్రై చేసి చూడండి, ఈ రెసిపీ పెట్టండి, ఏంటి పచ్చడి అని కంపల్సరీ అడుగుతారు. సో అలా అందరికీ నచ్చుతుంది. సో ట్రై చేసి చూడండి, మీకు కూడా నచ్చుతుందని అనుకుంటున్నాను. ఈ వ్లాగ్ నేను ఇక్కడితో ఎండ్ చేస్తున్నానండి. ఈ వ్లాగ్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thank you అండి. Take care, bye.
Please do like, share, subscribe to my channel South Africa Lo Mi Adapaduchu.